ప్రభుదాస్ గారు, క్షమించాలి, ప్రభుదాస్ గారు వచ్చి వారు కొంతసేపు గ్రీటింగ్స్ తెలియపరుస్తారు.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. ఆ యొక్క ఇమ్మానుయేల్ మినిస్ట్రీ ద్వారాగా ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క సువార్త స్వస్థత మహాసభలు ఈ విధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో ఈ విధంగా ఏర్పాటు చేయడానికి ప్రభు ఎంతగానో కృప చూపారు. రెండు వేల ఆరవ రెండు వేల పదహారవ సంవత్సరం నుండి దైవజనులు ఇమ్మానుయేల్ మినిస్ట్రీ ద్వారాగా మరి జెర్మయ్య గారు నాకు పరిచయము. అప్పటి నుంచి ఆ దైవజనులతోనే ఆత్మీయ అనుబంధం కలిగి సేవ చేస్తూ ఉన్నాం. అయితే కొన్ని సంవత్సరాలుగా దైవజనులు జెర్మయ్య గారిని, అయ్యా మా అమలాపురం ప్రాంతంలో కూడా సువార్త సభలు ఏర్పాటు చేయాలండి అని కోరగా, అలాగే అనేక మంది సేవకులు, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సంఘ విశ్వాసులు, యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి విశ్వాసులు కూడా అనేక మంది కోరగా దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ సభలు ఏర్పాటు చేయడానికి ప్రభు ఎంతగానో కృపను అనుగ్రహించారు. శక్తి చేత కాదు, బలము చేత కాదు, ఆయన యొక్క ఆత్మ ద్వారాగానే ఈ సభలు ప్రభు జరిగిస్తూ ఉన్నారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనమని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఎంతోమంది దైవజనులు ఈ సభలు ఏర్పాటు చేస్తామని చెప్పినప్పుడు ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి గనులైనటువంటి దైవజనులు అందరూ కూడా చక్కగా సహకరించారు. ఎన్నో విధాలుగా ఏప్రిల్లో మొదలుకుని నెలంతా ఎంతో కష్టపడి ఈ యొక్క మాకు అప్పగించబడినటువంటి పనిలో మేము ఎంతగానో నమ్మకంగా ఈ యొక్క సువార్త సభల నిమిత్తమై ప్రయాసపడటం జరిగింది. ఆ ప్రయాసతో మాతో కలిసి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గనులైనటువంటి దైవజనులు అందరూ కూడా సహకరించారు. సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు చెప్పడానికి సమయం లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే సంఘ బిడ్డలు అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి దైవజనులు కూడా ఎంతగానో సహకరించారు. ఆ సహకరించినటువంటి వారందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదు అనేటువంటి మాటను ప్రభు రూఢుపరిచారు. ఎందుకంటే వాతావరణ విషయంలో మరి ఎంతగానో ప్రభు కృప చూపారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ మూడు దినాలు కూడా భయంకరమైనటువంటి వర్షాలు మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అయినప్పటికీ మంచి వాతావరణాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి వేల మంది ప్రజల్ని ప్రభు ఈ ప్రవాహం వలె ఈ సభలకి తోడుకుని వచ్చారు. అమూల్యమైనటువంటి వర్తమానాల ద్వారా మొట్టమొదటి దినాన దైవజనులు మరి రాజశేఖరయ్య గారు, అలాగే రెండవ దినాన మన జెర్మియా గారు, అలాగే ఈ దినాన్ని కూడా జెర్మియా గారు వర్తమానాలు అందిస్తూ ఉన్నారు. ఆ వర్తమానాల ద్వారా మన ప్రాంతాలు ఆశీర్వదించబడాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఈ గ్రౌండ్ పర్మిషన్ ఇచ్చినటువంటి యాజమాన్యానికి, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి కుటుంబాలకి ఎక్కడ ఏ విధమైనటువంటి వారు ఈ అభ్యంతరం లేకుండా ఎంతగానో సహకరించారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, డిఎస్పి డిపార్ట్మెంట్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, సిఐ డిపార్ట్మెంట్ వారికి ఎంతగానో మాకు సహకరించి ఈ విధంగా ఈ సభలు జయకరంగా ఆశీర్వాదకరంగా ప్రభు జరిగించడానికి ప్రభు ఎంతగానో కృప చూపారు. అలాగే దేవుని చిత్తమైతే, ప్రభు రాకడ ఆలస్యమైతే మళ్ళీ ఈ విధంగానే ఈ మహాసభలు ఏర్పాటు చేయాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఎంతగానో మరి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దైవజనులందరూ ఎంతగానో సహకరించారు. మేము ఎక్కడో చల్లపల్లి ప్రాంతంలో సేవ చేస్తున్నాను, అలాగే ఆమోస్ గారు యానం ప్రాంతంలో సేవ చేస్తున్నారు. ఈ సభలు ఈ విధంగా మరి జరగడానికి మాకు ఏమాత్రం ఈ సభలు ఇంత మరి మహాసభలు ఇంత అలా జరగడానికి మాకు ఏమీ తెలియదు. అయితే ఎంతగానో సహకరించారు. సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు చెప్పి ముగిస్తున్నాను. దేవుడు మనల్ని అందరినీ బలపరిచి ఆశీర్వదించును గాక.